వానల్లు కురవాలి వానదేవుడా, వరిచేలు పండాలి వానదేవుడా, నల్ల నల్ల మేఘాలు వానదేవుడా, మెల్లంగా కురవాలి వానదేవుడా, వానల్లు కురవాలి వానదేవుడా, వరిచేలు పండాలి వానదేవుడా, నల్ల నల్ల మేఘాలు వానదేవుడా, మెల్లంగా కురవాలి వానదేవుడా, పచ్చని పైరులే వానదేవుడా, ఏపుగా ఎదగాలి వానదేవుడా, చెరువులన్నీ నిండాలి వానదేవుడా, ఏరులై పారాలి వానదేవుడా, చేలన్నీ పండాలి వానదేవుడా, గాదెలన్నీ నిండాలి వానదేవుడా, కప్పలకు పెళ్ళిళ్ళు వానదేవుడా, గొప్పగా చెయ్యాలి వానదేవుడా, వానల్లు కురవాలి వానదేవుడా, వరిచేలు పండాలి వానదేవుడా, వరిచేలు పండాలి వానదేవుడా. ఎలా ఉందండి నా పాట? చిన్నప్పుడు పాడుకున్న పాట. ఇప్పుడు పాడాలంటే కొంత సాహిత్యం మర్చిపోయి ఉండొచ్చు. ఇవాళ ఎందుకో ఉదయాన్నే ఈ పాట గుర్తొచ్చింది. వాతావరణం అంతా కూడా మబ్బులు మబ్బులుగా ఉంది, సన్నగా జల్లులు పడుతున్నాయి. అప్రయత్నంగా ఈ పాట గుర్తుకొచ్చింది, పాడాలనిపించింది. వర్షం గురించి మరికొన్ని కబుర్లు చెప్పుకుందామా? ఇది కథా కవిత్వము, లేఖలు, మ్యూజింగ్స్ కాకుండా వ్లోగ్ అంటారు కదా, అలా అనుకుందామా? సరే మరి వినేయండి. ఫ్రెండ్స్, వ్లోగ్ అనుకున్నాం కాబట్టి ముందుగా నా గురించి, నా గళ మాధుర్యం గురించి కొద్దిగా మాట్లాడుకుందాము. మా నాయనమ్మ చెప్పేది, పూర్వజన్మలో పరమేశ్వరునికి తేనెతో అభిషేకం చేసుంటే మంచి శ్రావ్యమైన గళం సంప్రాప్తిస్తుంది అని. నేను బహుశా పూజ చేసి ఉంటానేమో, నేను పునర్జన్మలో అలాంటి పనులు చేసి ఉంటానా అని ఆలోచిస్తూ ఉంటాను అది గుర్తొచ్చినప్పుడల్లా. అప్పుడప్పుడు నా గొంతును కూడా పరీక్షించుకుంటాను. కథలు చదివేటప్పుడు కూడా ఒక 10 నిమిషాల పాటు శ్రావ్యంగా బాగుంటుంది గొంతు. 10 నిమిషాలు దాటిన తర్వాత అదొక జీర వస్తుంది. దానికి కారణం ఓవర్ స్ట్రెయిన్ అయితేనే నా గొంతు అలా మారిపోతూ ఉంటుందని నాకు తెలుస్తుంటుంది. అప్పుడు రికార్డింగ్ చేయటానికి విరామం ఇచ్చి కొద్ది నిమిషాలు తర్వాత మళ్ళీ రికార్డ్ చేస్తూ ఉంటాను.
గతంలో ఆకాశవాణిలో కథలు, వ్యాసాలు, కవితలు రికార్డింగ్ చేసేటప్పుడు ఈ ప్రాబ్లం ఉండేది కాదు. ఇది ఇప్పుడు వయసు రీత్యా వచ్చిన సమస్య అని అనుకుంటున్నాను. అయితే నేను ఇలా కథలు వినిపించడానికి ముందు నేను ఇలా ఆడియో బుక్ చేయాలనుకుంటున్నాను, నా గొంతు ఎలా ఉంటుందో అన్న సంశయం వెలిముచ్చితే నా శ్రేయోభిలాషులు ఒకరు, మీ గొంతుకేమిటి బంగారంలాగా ఉంటుంది, మీది ఏజ్లెస్ మెచ్యూర్డ్ వాయిస్ అని చెప్పారు. ఆ తర్వాత నాకు కొంచెం నా గొంతు మీద వినిపించగలను అనే నమ్మకం కుదిరిన తర్వాత నేను ఇలా ఆడియో బుక్ చేయటం మొదలుపెట్టాను. నేను నా వీక్షక పాఠకులను కూడా ఎప్పుడూ అడగలేదు, నా గొంతు వినటానికి మీకు హాయిగా ఉందా లేదా ఇబ్బందిగా ఉందా అని అడిగి చేయలేదు కదా. నేను ఒకటే అనుకుంటాను, నా గొంతుని భరించగలిగి నచ్చితే వింటారు, సబ్జెక్ట్ ఉంటే వినటానికి నా గొంతును భరిస్తారు అనుకున్నాను. పక్షికి, జలపాతానికి, స్త్రీ మనసుకి స్వేచ్ఛ ఉన్నప్పుడే జీవన సంగీతాన్ని బాగా ఆలపించగలవు అని నేను రాసుకున్నాను. బహుశా నేను ఈ ఆడియో బుక్స్ చేసేటప్పుడు ఆ స్వేచ్ఛని తీసేసుకున్నాను. కథలు వినిపించడంలో ఇప్పుడిప్పుడే కొద్దిగా ప్రావీణ్యురాలినయ్యాని అని కూడా అనిపిస్తూ ఉంటుంది. నిజానికి నా కథలు వీడియో రికార్డింగ్లో కూడా చేయొచ్చు, చేయగలిగే ఉత్సాహం కూడా ఉంది. కాకపోతే ఆడియో బుక్గా చేయటంలో కొంత సౌలభ్యం ఉంటుంది కాబట్టి ఆడియో బుక్గా చేయాలని నేను ఎంపిక చేసుకున్నాను. అయినా నేను వినిపించే వాటిల్లో కథలే ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి కథకు తగ్గ, సంభాషణలకు తగ్గ భావాన్ని గొంతులో ఒలికించాలంటే అది వీడియో రికార్డింగ్ అయితే కష్టంగా ఉంటుంది. ఆడియో బుక్లోనే చక్కగా వినిపించవచ్చని నాకు అనిపించింది. అందుకనే నేను ఆడియో బుక్స్ రూపంలో మీకు కథలు, కవిత్వం, ఇంకా లేఖలు, మ్యూజిక్స్ వినిపిస్తూ ఉన్నాను. నేనేం పెద్ద మంచి గాయకురాలిని కాదు, చాలా సాధారణమైన గొంతు నాది. నేను ప్రయత్నం చేయలేదు కూడా. కానీ పాటలు బాగా వింటాను, రేడియోతో పాటు కలిసి పాడుతూ ఉంటాను, పాదం కలుపుతూ ఉంటాను. ఇలా వినటం, రాయటం, నిశ్శబ్దంగా సేవ చేయటం నా వ్యాపకాలు అని నేను చెప్పుకున్నాను కదా. ఇప్పుడు ఏమనుకుంటున్నానంటే నాకు 10,000 మంది సబ్స్క్రైబర్స్ దాటిన తర్వాతే నేను వీడియో రూపంలో మీ ముందుకు స్వయంగా వచ్చి కనిపించాలని అనుకుంటున్నాను. నా దగ్గర ట్రైప్యాడ్ లేదు, మైక్ కొనుక్కోలేదు, ఓన్లీ మొబైల్లో రికార్డ్ చేసి ఇట్లా ఆడియో బుక్స్ని అప్లోడ్ చేస్తూ ఉంటాను. 10,000 సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత తప్పకుండా మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఎలా అనిపిస్తున్నాయి నా కబుర్లు?
విభిన్నంగా వినిపించాను కదా, మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. వాన గురించి మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో చెప్పుకుందామే. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. నా ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి విభిన్నమైన కథలు ఉన్నాయి, అవి మీ ఫ్రెండ్స్కి వినిపించే ప్రయత్నం చేయండి. ఉంటాను మరి. నమస్తే. వనజ తాతినేని.